నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజీనామాతో ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. ఆయన ప్లేస్లో పెద్దల సభకు వెళ్లే అభ్యర్థి ఎవరనేదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. వైసీపీ నుంచి గతంలో ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామాతో TDP నుంచి ఇద్దరు, బీజేపీ నుంచి ఒక సభ్యుడితో ఆ స్థానాల్ని భర్తీ చేశారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామా చేశారు. ఖచ్చితంగా ఈ సీటు కూటమికే దక్కనుండగా కొత్తగా రాజ్యసభకు వెళ్లే అదృష్టవంతుడు ఎవరు అనే చర్చ జరుగుతుంది. మూడు పార్టీల్లో ఏ పార్టీకి ఈ స్థానం దక్కుతుంది, ఎవరిని పెద్దల సభకు పంపుతారనేదే ఆసక్తికరంగా మారింది. ఈ సీటు కోసం కూటమిలోని మూడు పార్టీల్లోని ఆశావాహుల లిస్ట్ అయితే చాలా పెద్దగా కనిపిస్తుంది. ముఖ్యంగా TDP లో ఆ స్థానం కోసం అనేక మంది నేతలు రేసులోకి వస్తున్నారు. తెలుగుదేశం నుంచి రాజ్యసభ స్థానం ఆశిస్తున్న వారిలో మాజీ ఎంపీ కనకమేడల రవీంద్రబాబు, మాజీ మంత్రి దేవినేని ఉమా, చింతకాయల విజయ్, పిఠాపురం వర్మ ముందు వరుసలో కనిపిస్తున్నారు. గత ఎన్నికల్లో కూటమి పొత్తుల్లో భాగంగా TDP నేతలు కొందరు సీటు త్యాగం చేయాల్సి వచ్చింది. వారంతా కూటమి విజయానికి కృషి చేశారు. దేవినేని ఉమా మైలవరం సీటు వదులుకున్నారు. మైలవరంలో వైసీపీ నుంచి వచ్చిన వసంత కృష్ణప్రసాద్ కోసం ఆయన సీటు త్యాగం చేశారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ జనసేనాని pawan kalyan కోసం పోటీ నుంచి తప్పుకున్నారు. ఇక స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడు చింతకాయల విజయ్ కూడా టికెట్ ఆశించి భంగపడ్డారు. తన స్థానంలో కుమారుడికి టికెట్ కోసం అయ్యన్న పాత్రుడు ప్రయత్నించినప్పటికీ సీనియారిటీ లెక్కల ప్రకారం అది కలిసి రాలేదు. రాజ్యసభ మాజీ సభ్యుడు కనకమేడల రవీంద్రబాబు కూటమి ప్రభుత్వం ఏర్పడగానే తన పదవి రెన్యూల్ అవుతుందని భావించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత TDP రాజ్యసభ సభ్యులుగా సుజనా చౌదరి, టీడీ వెంకటేష్, సీఎం రమేష్, గరికపాటి రామ్మోహన్ రావులు బీజేపీలో చేరినప్పటికీ కనకమేడల ఒక్కరే తన పదవీకాలం ముగిసే వరకు TDP లో కొనసాగారు. మొదటి విడతలో వైసీపీ ఎంపీలు ముగ్గురు రాజీనామా చేసినప్పుడు తనకు అవకాశం దక్కుతుందని ఆయన భావించారు. అయితే ఈక్వేషన్స్ కుదరకపోవడంతో ఈసారన్నా ఆ ఛాన్స్ దక్కుతుందన్న ధీమాతో ఆయన ఉన్నారట. బీజేపీ నుంచి ఏ పదవులు లేని ముగ్గురు నేతలు ఇప్పుడు రాజ్యసభ వైపు చూస్తున్నారు. ప్రధానంగా మాజీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు, రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు, మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్లు ఆ సీట్ ఆశిస్తున్నారట. గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన సోము వీర్రాజుకు అధ్యక్ష బాధ్యతల నుంచి దిగిపోయాక ఎలాంటి పదవి దక్కలేదు. అలాగే ఎన్నికల్లో సీటు కూడా దక్కలేదు. జీవీఎల్ రాజ్యసభ పదవీకాలం పూర్తయ్యాక మరోసారి పొడిగించలేదు. అలాగే విశాఖ సీటు కోసం ప్రయత్నించి ఆయన భంగపడ్డారు. కిరణ్ కుమార్ రెడ్డి గత ఎన్నికల్లో రాజంపేట ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. సాయిరెడ్డి రాజీనామాతో అదే సామాజిక వర్గానికి రాజ్యసభ సీటు ఇవ్వాలనుకుంటే బీజేపీ నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి పేరు పరిశీలించే అవకాశం ఉందంటున్నారు. కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట నుంచి పోటీ చేసి ఓడిపోయాక ఆయనకు ఏపీ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం కూడా సాగింది. కానీ పార్టీలో మొదటి నుంచి ఉన్నవారికే పగ్గాలు అప్పజెప్పాలనే ఆలోచనలో బీజేపీ ఉంది. ఒకవేళ బీజేపీనే రాజ్యసభ సీటు తీసుకుంటే మాత్రం అధ్యక్ష పదవికి ఎంపికయ్యే అభ్యర్థిని బట్టి డెసిషన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అటు జనసేన నుంచి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజ్యసభ సీటు ఆశిస్తున్నారట. బాలినేని వైసీపీ నుంచి జనసేనలో చేరినప్పుడు ఆయన్ని ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి ఇస్తారని ప్రచారం కూడా జరిగింది. కానీ ఇప్పుడు సాయిరెడ్డి రాజీనామాతో బాలినేని మనసు పెద్దల సభ వైపు మళ్ళిందంటున్నారు. అయితే ఆయనకు రాజ్యసభ ఇవ్వటం అంత ఈజీ కాదనే చెప్పాలి. మూడు పార్టీలోని ఆశావాహులతో కంపేర్ చేస్తే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డే సీనియర్. ఆయనకు TDP అధినేతతో కూడా మంచి సంబంధాలున్నాయి. ముఖ్యమంత్రిగా పనిచేసిన కిరణ్ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని బీజేపీ కోటాలో ఆయనకు దక్కే అవకాశం ఉందంటున్నారు. కిరణ్ కుమార్ అభ్యర్థత్వం పైన మూడు పార్టీల్లో ఎలాంటి అభ్యంతరాలు ఉండవన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇది ఎలా ఉంటే వైసీపీలో రాజ్యసభ ఎంపీల రాజీనామా పర్వం ఇంతటితో ఆగుతుందా లేక ఇంకా కంటిన్యూ అవుతుందా అనేది మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం వైసీపీ రాజ్యసభ సభ్యుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తుంది. పదకొండు మంది వరకు ఉన్న రాజ్యసభ సభ్యుల సంఖ్య ఇప్పుడు ఏడుకు పడిపోయింది. వైసీపీ రాజ్యసభ సభ్యులుగా ప్రస్తుతం వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావు, పిల్లి సుభాష్ చంద్రబోస్, మేడా రఘునాథ్ రెడ్డి, ఎస్ నిరంజన్ రెడ్డి, ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, పరిమళ నత్వానీలు ఉన్నారు. పరిమళ నత్వానీ పేరుకే వైసీపీ రాజ్యసభ సభ్యుడు అయినప్పటికీ ఆయన అంబానీకి అత్యంత సన్నిహితుడు కావడంతో రాజ్యసభలో బీజేపీకి మద్దతుగా నిలుస్తారంటంలో ఎలాంటి సందేహం లేదు. అంటే అనధికారికంగా ఆరుగురు రాజ్యసభ సభ్యులు మాత్రమే వైసీపీ విప్ ప్రకారం రాజ్యసభలో వ్యవహరించే అవకాశం ఉంది. ఆ ఆరుగురు సభ్యుల్లో కూడా వైవి సుబ్బారెడ్డి, నిరంజన్ రెడ్డి మాత్రమే పార్టీలో కొనసాగే అవకాశాలు ఉన్నాయనే క్యాలిక్యులేషన్స్ జరుగుతున్నాయి. అయోధ్య రామిరెడ్డి పార్టీ మారతారనే వార్తలు రాగా ఆయన ప్రస్తుతానికైతే ఖండించారు. గొల్ల బాబురావు, పిల్లి సుభాష్ చంద్రబోసులపైన కూడా వైసీపీ నేతలే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా రాజ్యసభలో తమకు తిరుగులేదనుకున్న వైసీపీ తలకిందులవుతుండగా ఏ పదవులు లేని కూటమి నేతల్లో మాత్రం ఆశలు చిగురుస్తున్నాయి. సాయిరెడ్డి స్థానాన్ని భర్తీ చేసేది ఎవరో వేచి చూడాల్సిందే. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.